Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. Welcome to iDream. చాలామంది ఇవాల్టి పనిని రేపు చేద్దామని, రేపటి పనిని ఎల్లుండి చేద్దామని ఇలా పోస్ట్ పోన్ చేస్తూనే ఉంటారు. దానికి కారణం బద్ధకం. అయితే ఈ మధ్య ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు బద్ధకం మంచిదే, కానీ అతి బద్ధకం మాత్రం యమ డేంజర్ అని చెప్తున్నారు. ప్రస్తుతం నాతో పాటు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ రామ్ మెట్టు గారు ఉన్నారు. అసలు ఈ లేజినెస్ వల్ల వస్తున్న సమస్యలు ఏంటి, దాన్ని ఎలా పోగొట్టుకోవాలి, దీనివల్ల యువత ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. హలో రామ్ గారు.
హలో అండి.
అసలు బద్ధకం మంచిదే అని వినడం నేను ఫస్ట్ టైం అండి. అయితే ఈ బద్ధకానికి సంబంధించి కూడా నేషనల్ లేజీ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఒక్కసారి మీ ద్వారా దాని గురించి తెలుసుకోవాలని ఉంది.
షూర్ అండి. See, August tenth lazy, I mean it's day for lazy people అనేసి it's declared అండి. సో లేజీ, చాలామంది ఏమనుకుంటారంటే ఈ లేజినెస్ అనేది it's a negative phenomenon అనుకుంటారు. బట్ లేజినెస్ తోటి మనకి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో యాజ్ you said, అతి బద్ధకం ఉండడం అనేది it's not correct. So అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేజీతో బెనిఫిట్స్ ఏంటి, లేజినెస్తో బెనిఫిట్స్ ఏంటో let us understand that. There is a saying అండి that laziness is the mother of invention. So ఎవరికో బద్ధకం వేసింది కాబట్టి టీవీ రిమోట్ కనుక్కున్నారు. పద్దాకపోయి ఎవరు ఛానల్ ఆఫ్ చేస్తారు, ఎవరు ఛానల్ మారుస్తారు అనేసి. టీవీ రిమోట్ ఎలా వచ్చిందంటే దానివల్లే వచ్చింది. ఎవరికో బద్ధకం వచ్చింది కాబట్టి మనకి కార్లు బైకులు వచ్చింది. సో ఈ you know ఈ లేజినెస్ అనేది it is the root cause for a lot of inventions. ఇంకా ఫ్రాంక్లీ చెప్పాలంటే బిల్ గేట్స్ గారు కూడా అన్నారు. తను ఏమన్నారంటే వాళ్ళ ఆఫీస్లో ఎంప్లాయ్ చేసేటప్పుడు లేజినెస్ ఎక్కువ ఉన్న వాళ్ళనే చూస్ చేసుకుంటా అన్నారు. Because laziness ఉన్న వాళ్ళకి క్రియేటివిటీ కూడా ఎక్కువ ఉంటుంది మనకి. So you know in a way laziness is important. ఇంకోటి ఏంటంటే in our lives at least monthly once అండి we should take a break. అంటే you should be lazy at least a day. ఆ పర్టికులర్ డే రోజు మీరు ఏం చేయకండి, don't take pressure. నేను వర్క్ చేయకండి, మీరు ఫోన్ పక్కన పెట్టేసేయండి, మీకు ఇష్టమైన ఆహారం తినండి, the people that you love వాళ్ళతోటి మాట్లాడండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, నిద్రపోండి, ఎంత కావాలంటే అంత నిద్రపోండి. So one day in a month try to spend like that. మీకు ఏంటంటే it's a rejuvenation for your body. Me body మొత్తం కూడా, బాడీ అండ్ మైండ్ కూడా రీఫ్రెష్ అయిపోతుంది అనమాట. సో ఇన్ అ వే చెప్పాలంటే ఆ లేజినెస్ అనేది important. But coming to the point, as I said, ఈ అతి బద్ధకం అనేది it is something which is to be taken care of. So దాన్ని ఎరాడికేట్ చేయడానికి we have a lot of techniques అండి దానికి.
ఎలా పోగొట్టుకోవచ్చు లేజినెస్ అనే దాన్ని? అంటే కొంతమంది అతి బద్ధకం కాదు, నార్మల్గా నార్మల్ బద్ధకంతో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కదా, దాన్ని మనం ఎలాగా ఓవర్కమ్ చేయొచ్చు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బద్ధకం చేయాలంటే ఆ, చాలామంది ఫుడ్కి పెద్దగా వా- అంటే దాన్ని ఏంటంటే ఎంత ఇంటేక్ తీసుకుంటున్నాం food, what kind of food తీసుకుంటున్నాం అనేది ఎవరు దానికి అసలు ఆ, ఇవ్వరు, దానికి ఇంపార్టెన్స్ ఇవ్వరు. But frankly speaking, we have to be very aware of what we're eating. ఎందుకంటే మనం ఎనర్జెటిక్గా ఉండాలి అని అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ప్రోటీన్ రిచ్ ఫుడ్ తిన్నారు అని అంటే obviously it will give us a lot of energy and బద్ధకం అనేది రాదు. At the same time fatty ఫుడ్స్ని ఎంత తగ్గి అంటే ఎక్సెస్ ఫ్యాట్ ఉన్న ఫుడ్ని ఎంత తగ్గిస్తే అంత మంచిది. తెలియకుండా బాడీలో ఏం జరుగుతుందంటే, సపోజ్ నేను ఎక్సెస్ ఫ్యాట్ ఉన్న ఫుడ్ తిన్నాను అనుకోండి, ఇక్కడ ఏమవుతుందనంటే నా ఒంట్లో ఉన్న ఎనర్జీ మొత్తం it is channelized to digest it. So ఆ ఎనర్జీ మొత్తం ఆ డైజెస్ట్ చేయడానికే పోతుంది అని అంటే obviously you will not have energy to do something else and hence it leads to laziness అనమాట. So food is one way in which we can make sure that you are out of your laziness.
National lazy day రోజు మనం ఏం చేయొచ్చు? August tenth.
See, August tenth, as I said, lazy day. So ఆ రోజు మనం ఏం చేయొచ్చానంటే, the entire ఇయర్లో మీరు ఏదైనా సపోజ్ ఒక ట్రిప్కి వెళ్దాం అనుకున్నారనుకోండి, లేదంటే యూ ఏదో యాక్టివిటీ ఉంది, something some activity which you really like, ఆ యాక్టివిటీ చేయండి. Be with people that you love. Suppose me cousins ఉన్నారు, you really love spend time time with those cousins. So మీరేం చేయొచ్చు అంటే కమ్యూనికేట్ విత్ దెమ్ అండ్ మీరు అందరు కలిసి ఒక రోజు ఉండి సరదాగా గడపండి, మాట్లాడుకోండి, చిట్ చాట్ చేసుకోండి. ఆ రోజు వంట కూడా వండకండి, కావాలంటే బయట నుంచి తెచ్చుకోండి. సో ఏదైతే మీకు చాలా హ్యాపీనెస్ ఇస్తుందో ఆ రోజు మొత్తానికి we have to dedicate for the same activities అనమాట.
రామ్ గారు, మీరు చాలామంది స్టూడెంట్స్కి కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు, మీరు ఒక బిజినెస్ కోచ్ కూడా కదా. అయితే చాలామంది ఇవాళ చేయాల్సిన పని రేపు, రేపటిది ఎల్లుండి ఇలాగ పోస్ట్ పోన్ చేస్తూనే ఉంటారు. ఈ పోస్ట్ పోన్మెంట్ అనేది ఎంతవరకు correct?
See, postponement is correct to an extent అండి. బట్ ఎప్పుడన్నా మనం పోస్ట్పోన్ చేస్తున్నాము అని అంటే దానికి డెడ్ లైన్స్ కూడా ఫిక్స్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. కొందరు ఏంటంటే సరే రేపు చేసేద్దాం, లేకపోతే తర్వాత చేద్దాంలే అంటారు, రేపు కూడా కాదు. కొందరు ఏంటంటే సరే ఇది తర్వాత చేసేద్దాంలే అంటారు. మీరు తర్వాత చేశారు అంటే దాన్ని మర్చిపోతారు ఇంకా దాని గురించి, అంటిల్ లాస్ట్ మూమెంట్ దాకా గుర్తురాదు మనకు అది. అలా కాకుండా దానికి ఒక డెడ్ లైన్ పెట్టుకొని పోస్ట్పోన్ చేసుకునే విండో ఉంది అని అంటే పోస్ట్పోన్ చేసుకోవచ్చు. టు అన్ ఎక్స్టెంట్ ప్రెషర్ తగ్గిస్తుంది అది. కానీ డెడ్ లైన్స్ కూడా అటాచ్ చేయకుండా పోస్ట్పోన్ చేస్తున్నారంటే that is not correct. And something which is very urgent దాన్ని పోస్ట్పోన్ మాత్రం అస్సలు చేయకూడదు, దాన్ని ఇమ్మీడియట్గా అడ్రస్ చేయాలి. ఎందుకంటే there is a saying అండి, a stitch in time saves nine అని అంటారు. సో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నా పాకెట్ కొంచెం చిరిగిపోయింది, ఇక్కడ చిన్న చిరిగే కదా అనేసి దాన్ని వదిలేసాను అనుకోండి, అలాగే వాడుతా ఉన్నా అంటే రేపు పొద్దున అది ఇంకా పెద్దగా అయిపోతుంది. సో దాన్ని రిపేర్ చేయాలంటే I have to come up with lot of time and energy spend చేయాల్సి వస్తుంది దానికి. అదే ఇనీషియల్ స్టేజ్లోనే నేను రైట్ టైంలో యాక్షన్ తీసుకొని ఉంటే అంత టైం ఎనర్జీ దాన్ని స్పెండ్ చేయాల్సిన అవసరం పడదు మనకి. సో పోస్ట్పోన్మెంట్ అనేది, as I said, if it is not urgent, it's okay, but if it is urgent, do not postpone it.
ఇప్పుడు చాలామంది కూడా ఈ లేజినెస్ వల్ల కెరీర్ రేస్లో కావచ్చు, కాంపిటేటివ్ రేస్లో కూడా వెనకబడిపోతున్నారు. అలాంటి స్టూడెంట్స్కి మీరు ఏం చెప్తూ ఉంటారు?
సి, అంటే అట్ the same, ఇప్పుడు మోస్ట్ స్టూడెంట్స్ ఈ కాంపిటేటివ్ ఎన్వైరన్మెంట్ చాలా కాంపిటేటివ్ అయిపోయిందండి. మీరు కొంచెం అశ్రద్ధగా ఉన్నారు అని అంటే you will not win the race, you will not even be in the race, forget about winning the race. So ఇంత కాంపిటేటివ్ ఎన్వైరన్మెంట్లో మనం if we have to be in the race, if we have to win the race, there are many things that we have to do. అందుట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ uh, నేను చెప్పినట్టు లేజినెస్ని కరెక్ట్గా మేనేజ్ చేసుకోవాలి అండ్ ప్రొకాస్టినేషన్ చేయొద్దండి. అంటే రేపు చేసుకుందాంలే, ఎల్లుండి చేసుకుందాం, గడిచిన టైం మళ్ళీ వెనకకి రాదు. ఈరోజు అయిపోయింది అంటే డన్, ఈరోజు అయిపోయింది, అది మళ్ళీ రేపు రాదు. సో మొత్తం అంతా నేను రేపే చేస్తాను, ఎల్లుండే చేస్తాను అనకుండా దాన్ని మీరు స్ప్లిట్ చేసుకున్నారు అనుకోండి, ఏదైనా యాక్టివిటీని మీరు స్ప్లిట్ చేసుకున్నారు, ఈరోజు కొంత, రేపు కొంత, ఎల్లుండి కొంత అని స్ప్లిట్ చేసుకున్నారంటే అప్పుడు మన మీద కూడా ప్రెషర్ ఉండదు.
మ్మ్. మ్మ్.
అండ్ ఆ ప్రెషర్ లేదు అంటే లేజినెస్ కూడా రాదు మనకి. మనకి లేజినెస్ ఎప్పుడు వస్తుందంటే, నే ఇదంతా నేను ఒకటే రోజు చేసుకోవాలనుకోండి, ఆ రోజు నా మీద బర్న్అవుట్ అయిపోతా. అంత పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని మీద ఉన్నాను అనుకోండి, నా ఎనర్జీ మొత్తం దానికే ఎక్స్పెల్ అయిపోతుంది. కాబట్టి at the end of the day I become extremely lazy for the other things. So అలా మన మీద మనం ఒత్తిడి పెట్టుకోవద్దు. ఇది మోస్ట్లీ నేను ఎంప్లాయీస్ దగ్గర ఎక్కువ చూస్తుంటానండి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ దగ్గర లేకపోతే అదర్వైజ్ ఏ ఎంప్లాయీస్ అన్నా కానివ్వండి. సో వాళ్ళు ఏంటంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా అసలు బ్రేక్ లేకుండా వర్క్ చేస్తూ ఉంటారు.
మ్మ్.
అలా అయ్యేసరికి ఏంటంటే ఈవినింగ్కి they will not have energy for anything else, even to have fun వాళ్ళకి ఎనర్జీ ఉండదు. So that is where they're losing out.
అంటే వాళ్ళ జాబ్సే అలా ఉంటాయి కదా, జాబ్ ప్రొఫైలే అలా ఉంటుంది, దాన్ని ఎలా బ్రేక్ చేయాలంటారు?
ఒకటి చెప్తానండి, ఇప్పుడు మన జాబ్ ప్రొఫైల్ అలా ఉంది అని చెప్తున్నారు. ఏదైతే పని ఇండియాలో చేస్తున్నారో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, అలాంటి పనులే అబ్రాడ్లో కూడా చేస్తున్నారు. అది యూఎస్లో కానివ్వండి, యూరోపియన్ కంట్రీస్లో కానివ్వండి, ఇలా సేమ్ వర్క్ చేస్తుంటారు. కానీ అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే మార్నింగ్ టైంకి రావాలి అంటే టైంకి వస్తారు. ఫైవ్ ఓ క్లాక్ దాకా నేను వర్క్ చేయాలి అంటే ఫైవ్ దాటితే వాళ్ళు వర్క్ చేయరు. వాళ్ళు it is done for my day, నా నా షిఫ్ట్ అయిపోయింది, నేను రేపే వచ్చి చేస్తాను. వాళ్ళని వాళ్ళు ప్రెషర్ పెట్టుకోరు వాళ్ళు. అలాగే వాళ్ళకి ఈ క్రిస్మస్ పీరియడ్లో కూడా వాళ్ళు ఆల్మోస్ట్ టూ వీక్స్ అసలు వర్క్ కూడా చేయరు వాళ్ళు. సో వాళ్ళకి ఏంటంటే ప్రయారిటీ, సమ్మర్ హాలిడేస్ వచ్చింది అని అంటే they will take a vacation, winter హాలిడేస్లో వెకేషన్స్ తీసుకుంటుంటారు వాళ్ళు. సో బట్ మన ఇండియాలో చూసుకుంటే కనుక మనకి ఆ కల్చర్ అలవాట్లేదు. మనం ఏంటంటే చాకరీ చేయడం అలవాటు మనకి, like eight hours ten hours నా వర్క్ కంప్లీట్, నా మన షిఫ్ట్ వర్కింగ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి, కానీ నా టాస్క్ కంప్లీట్ కాలేదు, రేపు చేద్దాము లేకపోతే రేపు చేసుకోవచ్చు అని కాకుండా అది కంప్లీట్ అయ్యేదాకా దాని మీదనే కూర్చోవడము. ఎందుకు కూర్చుంటున్నావు అని అంటే మేనేజర్ నుంచి ప్రెషర్ అని చెప్పడము, ఈ మేనేజ్మెంట్ కూడా మన ఇండియన్స్ అవ్వటము, that is the main reason most people ఏంటంటే ఇలా బర్న్అవుట్ అయిపోతూ ఉంటారు అనమాట, బ్రేక్ తీసుకోకుండా వర్క్ చేస్తూ ఉంటారు.
Thank you Ram గారు, ఓవర్ లేజినెస్ని పోగొట్టుకోవడానికి చాలా మంచి టిప్స్ చెప్పారు. Thank you so much.
Thank you అండి.